దేవుని ప్రణాళిక అంతా ఈ లోకం చుట్టూ తిరుగుతుంది, లోకం చుట్టూ తిరుగుతుంది. కానీ మనం ఏంటో తెలుసా, నిత్య జీవం అంటే ఇప్పుడు కాదు, చచ్చిపోయిన తర్వాత వచ్చింది అని చెప్తాం కదా. నిత్య జీవం అంటే ఇప్పుడు కాదు, చనిపోయిన తర్వాత వచ్చింది. మనం మన ఆత్మ నరకం నుంచి తప్పించబడి. మీరు గమనించండి, దేవుడి యొక్క ప్రణాళిక, దేవుడి యొక్క సంగతులు అన్నీ కూడా ప్రజెంట్ అనుభవించగలిగాయి, ప్రజెంట్ వాటిని తాకి చూడగలిగాయి. నిజమే, పూర్తి మోతాదులో దాన్ని మనం కలిగలేము ప్రజెంట్. కానీ అదేంటో ఇక్కడే మనం చూడాల్సిన విషయాలు, ఇక్కడే మనం అనుభవించాల్సిన విషయాలు. ఇది కనుక మనకు అర్థం కాకపోతే దేవుడి ప్రణాళిక మిస్ అవుతుంది. చాలా మంది వారి జీవితాల్లో భూమి మీద ఎంతో జీవం కలిగి జీవించాలనే విశ్వాసానికి నీళ్లు వదిలేశారు. అంటే వాళ్ళకి అసలు విక్టోరియస్ లైఫ్ జీవించాలనే బాధే లేదు, వారికి దేవుడికి నమ్మకంగా ఉండాలనే బాధే లేదు. ఎందుకంటే ఒక్కసారి వాళ్ళు దేవుడిని నమ్మేసుకున్నారు, మీరు చనిపోతే ఎక్కడికి వెళ్తారు? పరలోకం వెళ్ళిపోతారు. పరలోకమే భూమి మీదకి వస్తుంది అయ్యా. సో దేవుడి ప్రణాళిక అంతా ఏంటో తెలుసా? భూమిలో ఎక్కడైతే శత్రువు మనిషిని ఓడించాడో అదే భూమి మీద దేవుడు మనిషి వెనకాల నుండి ఎవరిని ఓడించాలి? ఆయన శత్రువుని ఓడించాలి. ఇది దేవుడి ప్రణాళిక.